హలో అండి, నేను ఇప్పుడు మునక్కాడల masala curry ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి. దానికోసం అయితే ముందుగా మనం మసాలాని రెడీ చేసుకొని పెట్టుకోవాలి. 1 స్పూన్ పల్లీలు, ఇది వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇందులో కొబ్బరి వేసుకోవాలి. ఇందులో 1 స్పూన్ నువ్వులు, స్పూన్ ధనియాలు, సో ఇందులో కొన్ని కాజులు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి బాగా వేయించుకోవాలి. మునగకాయలు అన్నీ ఇందులో వేసుకొని 1 విజిల్ వచ్చే వరకు ఉడికించుకుందాం ఫస్ట్. ఇప్పుడు ఇవన్నీ మిక్సర్ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి ఫైన్ పేస్ట్ లాగా. చూడండి, ఇలా పట్టుకోవాలి ఫైన్ పేస్ట్ లాగా. ఇప్పుడు సేమ్ ప్యాన్లో 3 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అయితే కాగింది. సో ఇందులో ఆవాలు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక టొమాటో, ఇప్పుడు ఇందులో కరివేపాకు పొడి వేసుకోవాలి. సో ఇప్పుడు హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు. మనం ఇందాక మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసుకున్నదంతా ఇందులో వేసేయాలి. ఇప్పుడు ఇందులో గ్రేవీ కోసం కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం. ఇందులో 1 స్పూన్ కారం, తగినంత సాల్ట్ వేసుకోవాలి. లాస్ట్లో ఉడకబెట్టుకున్న మునక్కాడలు వేసుకొని కాసేపు ఉడికించుకోవాలి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మునక్కాడల masala curry రెడీ. ఇది చపాతీలోకి చాలా బాగుంటుంది అండ్ ఈవెన్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారైనా ట్రై చేసి చూడండి. అండ్ ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చిందో నాకు మాత్రం కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to my channel. Don't forget to press the bell icon for more updates. Thank you. Bye.